విజయవాడ నగరంలోని భవానీపురంలో వేంచేసినటువంటి దుర్గా భవానీ శక్తి పంచాయతన క్షేత్రంలో శ్రావణ మాసం సందర్భంగా ఐదు శుక్రవారాల పాటు రేపటి నుండి లలితా సహస్రనామ పారాయణతో అమ్మవారికి కుంకుమార్చన నిర్వహిస్తున్నట్లు, అమ్మవారికి విశేషంగా కూడా కనకాభిషేకం నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా సాయిరాం గురూజీ ఆధ్వర్యంలో ఈ ఐదు శుక్రవారాల పాటు విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ వారు తెలిపారు. ఈ సందర్భంగా ఉదయం ఎనిమిదిన్నర గంటలకు అమ్మవారికి విశేషమైనటువంటి లలితా సహస్రనామ పారాయణతో పాటు కుంకుమార్చన నిర్వహించడం జరుగుతుందని, అమ్మవారికి విశేషమైనటువంటి కనకాభిషేకం నిర్వహించడం జరుగుతుందని, కేవలం వంద రూపాయల రుసుముతోనే అమ్మవారి పూజలో అందరినీ భాగస్వామ్యం చేయాలని, ఇలా చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క కనకాభిషేకంలో అమ్మవారికి కనకాభిషేకం నిర్వహించినటువంటి ఐదు నాణ్యాలను ప్రసాదాన్ని కూడా ప్రత్యేకంగా ఆలయ కమిటీ అందిస్తుందని ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు తెలిపారు. ఇటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని అమ్మ యొక్క కరుణా కటాక్షాలకు పూర్ పరిపూర్ణంగా పొందాలని, అమ్మ అనుగ్రహాన్ని పొందాలని ఆలయ కమిటీ వారి సందర్భంగా తెలిపారు.